ఒకరినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతో హెచ్చరిస్తూ మీ హృదయములో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించు. మన ప్రభువైన యేసుక్రీస్తు పేరిట సమస్తమును తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ క్రీస్తునందలి భయంతో ఒకరినొకడు లోబడి ఉండండి అన్నాడు. ఇవన్నీ కూడా పాడడానికి సంబంధించినవి. మీకు అర్థమైందండి? ఏమేమిటంటే కీర్తనలు, సంగీతాలు, ఆ ఏమిటవి? ఆత్మ సంబంధమైన పాటలు. ఆ కాబట్టి కీర్తనలు, సంగీతాలు, ఆత్మ సంబంధమైన పాటలు లేదా పద్యాలు. ఏం చేయండి? ఆ ఆ కీర్తనల ద్వారా హెచ్చరించుకోండి అన్నాడు. మన వాళ్ళకి అనుమానం ఏంటంటే అనుమానం ఏంటంటే సంగీతములు అని ఉంది కదా, ఏంటిది సంగీతములు అనేది ఉంది కదా, ఈ సంగీతములు అనేది ఏంటనంటే ఆ ఈ సంగీతములు అనేవి ఏంటంటే సంగీతాలు ఉంది కాబట్టి వాయిద్యాలు అనేవి ప్రవేశపెట్టవచ్చు అని ఆ బోధలు ఉన్నాయి. అంటే వాయిద్యాలతో వాయిద్యాలతో ఆ కీర్తనలు పాడాలి, ఆత్మ సంబంధమైన పాటలు పాడాలి, లేకపోతే పద్యాలు పాడాలి అని మాట్లాడడం అనేది జరుగుతుంది లోకం. ఒక విషయం మీద మనందరం సినిమాలు చూసిన వాళ్ళమే, అందులో ఎవరూ సందేహపడక్కర్లేదు కదా. కొన్ని విషయాలు ఒప్పుకోవాలి, అందరూ అన్ని తప్పులు చేయరు, కానీ అందరూ తప్పు చేసే తప్పు ఏంటి? చిన్నప్పటి నుంచి సినిమాలు చూడండి, ఒప్పుకోవాలి అది, అవునా కాదా? రైట్. ఒకటి చూసినా చూసినట్టే ఎన్ని కాబట్టి చూసి అనేక వాయిద్యాలతో అనేక వాయిద్యాలు వాయించి వాయిస్తారు అందులో కదా. ప్రారంభం నుంచి లాస్ట్ వరకు ఏం చేస్తారు? అనేకమైన వాయిద్యాలతో వాయించిన తర్వాత ఆ దానికి సంబంధించిన ఆ మ్యూజిక్ సంగీతం పెట్టిన తర్వాత లాస్ట్ ఏం చేస్తారంటే పేర్లు వేసేటప్పుడు ఏం చేస్తారనమాట, సంగీతము అని పెట్టి ఎవరైతే ఆ ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్ అనేది ఆ ఉపయోగించారో దాని అంతటిని బట్టి ఏమంటాడు? సంగీతము అంటాడా, సంగీతములు అంటాడా?
అది అర్థమైతే చాలు, అది అర్థమైతే చాలంతే. అర్థమైందా? అనేకమైన వాయిద్యాలు వాడాడు కాబట్టి సంగీతములు వాయించింది ఎవరంటే కింద ఫలానా ఆయన అని రాయడు. ఏ దానికి సంగీతాన్ని సంగీతము ఫలానా ఆయన అని రాస్తారు, అవునా కాదా? ఇవి పాడేవి, ఇవేంటివి? పాడే సంగీతాల గురించి, గీతాల గురించి మాట్లాడారన్నమాట. సంగీతాల గురించి అంటే పాడే దాని గురించి మాట్లాడారు తప్ప అర్థమైందండి మ్యూజిక్ సంబంధించి మాట్లాడలేదు. అంటే అదే క్షమించి ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్ గురించి మాట్లాడలేదు, అంటే యా వాయిద్య సంబంధమైన సంగీతాలతో అని మాట్లాడలేదు. మీకు అర్థమైందా? కొలసి పత్రిక, ఎఫెసీ పత్రికలో ఆ రెండు చోట్ల మాట్లాడడం జరిగింది. అది మూడు పదహారు, ఇక్కడ ఐదు పంతొమ్మిది. ఆ మూడు చోట్ల, ఆ రెండు చోట్ల మాట్లాడబడిన దాంట్లో ఈ సంగీతములు అనేది పాడే దానికి, అంటే ఇవి కూడా గీతములు, ఇవి కూడా దేవునికి సంబంధ అదే పాడేవే అనే దాని గురించి మాట్లాడబడింది. అందువల్ల కీర్తనలైనా సంగీతాలైనా ఆత్మ సంబంధమైన పాటలైనా ఇవన్నీ కూడా హృదయంలో నుంచి రావాలన్నాడు. ఎక్కడి నుంచి రావాలన్నాడు? ఆ హృదయంలో నుంచి రావాలంటే గ్రీకులో కార్డియా, అర్థమైందా? కార్డియా అంటే హృదయం అని అర్థం. హృదయములో నుంచి ఆత్మ సంబంధమైన పాటలు, సంగీతాలు, మంచి మంచి గీతాలు, లేకపోతే గీతాలు, కీర్తనలు, ఇవన్నీ కూడా హృదయంలో నుండి రావాలి అని చెప్పాడు అనమాట. అంటే ఆత్మతో సత్యముతో ఆరాధించడం అన్నాడు కదా. ఇప్పుడు మనము ఆ హృదయానికి పెదాలకి సంబంధం ఉండాలి. కొన్ని మాటలు మాట్లాడేటప్పుడు మనకు హృదయంలో ఒకటి ఉంటుంది, పెదాలతో మా ఒకటి మాట్లాడతాం, దాన్ని వేషధారణ అంటారు, అవునా కాదా? ఇప్పుడు ఆరాధనలో ఏం చూపించకూడదు? వేషధారణ చూపించకూడదు. ఆరాధనలో వేషధారణ చూపించ చూపించకూడదు అన్నప్పుడు మనం ఏం చేయాలి? మన హృదయము, మనసు, మనసు మనస్సాక్షి కేంద్రీకరించబడాలి అన్నమాట. అందువల్ల మనం హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆ కీర్తించాలి. హృదయపూర్వకంగా కీర్తించాలంటే మన పాడే ప్రతి గీతమైన కీర్తన, కీర్తనలు అంటే నూ నూట యాభై కీర్తనలు ఉన్నాయి కదా, వాటి గురించి మాట్లాడేది. అర్థమైందండి? ఇవన్నీ ఆత్మ సంబంధ పాటలు, పద్యాలు కట్ట కట్టబడినవి ఏవైనా సరే. చూడండి ఒకసారి మరొకరి పత్రిక పద్నాలుగు అధ్యాయం ఇరవై రెండు వచ్చింది.
మొదటి కొరింథీ పత్రిక పదకొండు పద్నాలుగు అధ్యాయం ఇరవై రెండు వచనం చూడండి. మొదటి కొరింథీ పత్రిక పద్నాలుగు ఇరవై రెండు.
కాబట్టి వాసన విశ్వాసం కాదు,
కాబట్టి ఆ చదవండి.
అవిశ్వాసులకు చూపించండి.
ఉమ్ ఎదరికి కొంచెం ఎదరికి వెళ్దాం. పద్నాలుగు అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆటి కోసం కాదు, ఇరవై ఆరు డైరెక్ట్, క్షమించి.
సహోదరులారా, ఇప్పుడు మీలో ఏం జరుగుతున్నది?
సహోదరులారా, ఇప్పుడు మీలో ఏం జరుగుతుంది?
మీరు కూడి వచ్చినప్పుడు ఒకడు కీర్తన పాడవలెనని ఉన్నాడు.
మీరు కూడా వచ్చినప్పుడు ఆ ఒకడు ఒక కీర్తన పాడవాలని ఉన్నాడు.
పాడవలెనని
దేవుని కీర్తించడానికి ఒక కీర్తన పాడాలని ఉన్నాడు.
మరియు
మరి ఒకడు బోధింపాలని ఉన్నాడు అన్న. కాబట్టి కీర్తన పాడవాలని ఉన్నాడు అన్న. కీర్తన ఏం చేయాలి? పాడాలన్న. ఇప్పుడు వాయిద్యాలతో పాడే దాని గురించి ఏం మాట్లాడాడో ఒకసారి దినవృత్తాంతాల మొదటి గ్రంథం వాయిద్యాలతో పాడే దాని గురించి ఎలా మాట్లాడాడో చూద్దాం ఒకసారి. పదహారు అధ్యాయము దినవృత్తాంతాల మొదటి గ్రంథం పదహారు అధ్యాయం నలభై రెండు వచ్చి
ఈ ప్రకారం వారు దేవుని మందసమును తీసుకుని వచ్చి
నలభై రెండు నలభై రెండు పదహారు నలభై రెండు మొదటి బోరలు ఊదుటకు తాళములను వాయించుటకును.
ఊదుటకు తాళములను దేవుని గూర్చి పాడదగిన గీతములను.
అది అండర్లైన్ చేయండి. అర్థమైందా? దేవుని గూర్చిన పాడతగిన గీతములను వాయిద్యములతో వినిపించుటకు. అది అండర్లైన్ చేయండి. వాయిద్యములతో వినిపించటం. పాడదగిన గీతాలని ఏం చేయాలి? వాయిద్యాలతో వినిపించడానికి. కాబట్టి ఇక్కడ సంగీతములు అనే మాట వాడబడినప్పుడు ఇక్కడ వాయిద్యాలతో ఉపయోగించబడిన సంగీతములు పాడటం కాదు, గీతాలు పాడడం అంతే, సంగీతాలు. అర్థమైందా? బోర్లు ఊదుటకు తాళాలు వాయించుటకు దేవుని గూర్చి పాడదగిన దేవుని గూర్చి పాడదగిన గీతములను వాయిద్యములతో వినిపించుటకు వీరిలో నుండి హేమాను యెదుతూనులను నియమించాను అన్నమాట.
అర్థమైందా? వాయిద్యాలతో వాయించడానికి అన్నమాట. కాబట్టి మొదటి శతాబ్దం క్రైస్తవం అనేది ఆత్మ సంబంధమైంది. క్రైస్తవం అంటే ఏంటి? ఆత్మ సంబంధమైంది. కాబట్టి ఆ హృదయపూర్వకంగా దేవుణ్ణి కీర్తిస్తూ, హృదయపూర్వకంగా అనగా ఆత్మతో సత్యంతో మనం ఆరాధన చేయాలి. ఆత్మతో సత్యంతో ఆరాధన చేయడానికి యాంత్రికమైంది ప్రయోజనకరమైంది, యాంత్రికమైన సంగీతము అనేది అవసరం లేదనమాట. యాంత్రిక సంగీతం అనేది అవసరం లేదు. ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్ ని కోరుకోలేదు అనమాట. ఆజ్ఞ లేదు అనమాట. సంగీతాలు అంటే పాడేవి, అంటే ఇవి వాయించేవి కాదు. సంగీతం అంటే ఏంటివి? ఇక్కడ పాడే వాటి గురించి మాట్లాడాడు గ్రీకులో. అక్కడ చెప్పాడు కదా, సంగీతాలతో పాడే వాటిని ఏమంటాడంటే దేవుని గూర్చి పాడదగిన గీతాలు. అర్థమైందండి? ఏం చేయాలి? వాయిద్యాలతో పాడు. కాబట్టి ఇక్కడ కీర్తనలు, సంగీతాలు, ఆత్మ సంబంధ పాటలో హెచ్చరించుకుంటూ మేము కీర్తిస్తూ ఆ హెచ్చరించుకుంటూ మీ హృదయంలో గానం చేయమన్నాడు. హృదయంలో నుంచి గానం చేయమన్నాడు. అందువల్ల మనకేమో ఏం కొత్త నిబంధనలో అపోస్తుల కార్యం రెండో అధ్యాయం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఆజ్ఞ కానీ ఆచరణ ఆజ్ఞ కానీ వాయించిన సందర్భాలు కానీ ఎక్కడ మనకి లేవు అన్నమాట. ఆజ్ఞ కానీ వాయించిన సందర్భాలు కానీ మనకు కనబడలేదు, కనబడవు అంతే. అది అపోస్తుల రెండో అధ్యాయం నుంచి ప్రకటన గ్రంథం వరకు. దీని మీద మీ కామెంట్లు ఏంటి, అంటే మీ అభిప్రాయాలు ఏంటి? సంగీతంతో పాడితే చాలా బాగుంటది కదండి అంటే మీకు బాగుంటుంది, దేవుడికి కాదు. సంగీతంతో పాడితే ఎవరితో బాగుంటుంది? సంగీ భౌతిక సంబంధమైన వాయిద్య సంగీతాలతో పాడితే దేవుడు మనకు బాగుంటుంది, దేవుడు బాగుంటుంది. అదే అందుకని ఒకరు కీర్తన పాడాలన్నాడు. కొరింథీ ప్రాంతంలో సంఘం ఏర్పడింది, కొరింథీ ప్రాంతంలో అన్ని జనులను క్రైస్తవులు అయ్యారు. అందులో ఎవరైనా ఒక కీర్తన పాడాలంటే కీర్తన పాడమన్నాడు ఆయన. అంతేగాని ఒకవేళ వాయిద్య సంబంధమైన సంగీతాలు కనుక కొత్త నిబంధనలో ప్రవేశపెడితే ఏం చెప్తారంటే వారు వాయిద్యములతో దేవుణ్ణి కీర్తించిరి, లేకపోతే వారు వాయిద్యాలతో ఆ కీర్తనలు పాడిరి అని ఉంటది అన్నమాట.
అర్థమైందా? అర్థం లేదా? ఎక్కడా ఆ సందర్భాలు కనబడవు, ఎక్కడా కూడా సందర్భాలు అనేవి కనబడ్డాయి. అంటే ఏం చేశారంటే మన వాళ్ళు అప్పు తెచ్చుకోవడం అలవాటు. మన వాళ్ళు ఎప్పుడు కూడా అప్పు తెచ్చుకోవడం అలవాటు అనమాట. ఒకదానికి మరొకటి చేయటం చాలా అదనమాట. అంటే ఇది ఇలా చేస్తే బాగుంటుంది అంటే దానికి ఇంకోటి కలిపితే బాగుంటుంది కదా అని అనుకో. అంటే మనకి ఎప్పుడు కూడా దేవుడు ఇచ్చిన దాన్ని కలపడానికి ఎప్పుడు ప్రయత్నాలు చేస్తాడు మానవుడు ఎప్పుడు కూడా. మీకు అర్థమైందా? కలపడం మహా అలవాటు అనమాట. అది సాంబార్లో నీళ్ళు కలపడం అలవాటు, నేనవునా అయిపోతుందంటే. ఆ ఇంకేం అలవాట్లు? కల్తీ కల్తీ చేయడం అనేది అలవాటు అయిపోయింది మానవుడు కదా. ఇప్పుడు దేవుని వాక్యం నేర్చుకున్నప్పుడు దేవుని వాక్యంతో మరి ఏది కలపకూడదు, మరి ఏది తీసేయకూడదు. మరి కలపకూడదు తీసివేయకూడదు అన్నప్పుడు మనం ఎందుకు కలపాలా? ప్రజలకి ఇదండి ఇదండి వద్దండి. కలపకూడదంటే వద్దు, మాట్లాడలేదంటే వద్దు మనం. లేకపోతే ఆ మొదటి శతాబ్దంలో అపోస్తులు చెప్తారు అన్నమాట, మీరు వాయిద్య సంబంధమైన వాయిద్యాలతో సంగీత వాయిద్యాలతో సంగీతాలు పాడండి. అర్థమైందండి? కాబట్టి సంగీతములు అనే మాటకి మనోళ్ళు ఏమనుకున్నారంటే సంగీతములు అంటే వాయిద్యాలు అనుకున్నారు. సంగీతాలు అంటే వాయిద్యాలు కాదు, సంగీతాలు అంటే పాడేవి. అవి కూడా దేవునితో దేవుని గూర్చి పాడే గీతాలు అన్నమాట. దేవుని గూర్చి పాడదగిన గీతములను వాయిద్యములతో వినిపించుటకు, వాయిద్యములతో వినిపించు. ఈ వాయిద్యములు అనే మాట మన కొలసి పత్రికలోను ఎఫెసీ పత్రికలోను ఎక్కడ కనిపించదు. అక్కడ ఇక్కడ మాట్లాడింది అంతా ఒకటే. అందువల్ల మొదటి శతాబ్దంలో క్రైస్తవులైనటువంటి వాళ్ళు కీర్తనలు పాడి దేవుని కీర్తించడం అనేది జరిగింది. మన మన ప్రభువు కూడా మత్తయి సువార్తలో ఇరవై ఆరు అధ్యాయంలో ఆయన కీర్తన పాడి ఒలివల కొండకు వెళ్ళినట్టుగా ఉంది అన్నమాట. అలాగే ఆ పౌలు శీలలు కూడా జైల్లో చెరసాల్లో ఏం చేశారు? కీర్తనలు పాడారు వాళ్ళు. అందువల్ల కొత్త నిబంధన, ఆ కొత్త నిబంధనకి పాత నిబంధన అనేది ఆ మనము కలపకూడదండి. కొత్త నిబంధనకి పాత నిబంధన కలపకూడదు. దేవుడు ఆజ్ఞాపిస్తే సర్లేదు, దేవుడు ఆజ్ఞాపిస్తే పర్వాలేదు. అందువల్ల ఏదైనా వాయిద్యాలు వాయించాలంటే దేవుడు అనుమతిస్తాడు. ఏ ఏ దేవుడు చెప్తాడు ముందుగా ఏం దేనితో ఏ వేటితో వాయించాలో అవన్నీ కూడా తెలియజేస్తాడు. పాత నిబంధనలో చక్కగా తెలియజేశాడు దావీదుకి ప్రవక్తల ద్వారా. అందువల్ల కొత్త నిబంధన ఎప్పుడైతే క్రీస్తు ద్వారా ఏర్పడిందో ఆ నిబంధన ద్వారా మనము దేవుని దగ్గర చేరుకున్నాం. ఈ నిబంధనలో ఆత్మ సంబంధమైన ఆత్మతో సత్యంతో ఆరాధనే తప్ప ఈ యాంత్రికమైన వాటికి అవకాశం అనేది లేదన్నమాట. కాబట్టి మైక్ ఎందుకు వాడుతున్నారు? యాంత్రికమైనది కదా.
ఇది ఆరాధించడానికి వాడతలేదు, ఆరాధనకు ఉపయోగపడడానికి వాడతలేదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది దేవుణ్ణి ఆరాధించడానికి ఉపయోగ ఆరాధించడానికి వాడే సాధనం మాత్రం కాదు, గుర్తుపెట్టుకోండి. దేవుని సందేశం అనేది ప్రజలకు వినిపించటం, అంటే దూరంగా ఉన్న ప్రజలకు వినిపించడం కోసం మాత్రమే వాడే సాధనం ఇది. మీకు అర్థమైందా? ఇది ఆరాధన చేయడానికి ఉపయోగపడే సాధనం మాత్రం కాదు, గుర్తుపెట్టుకోండి. చాలా మంది ఆరాధించబడిన సాధనం కాదు. కానీ వాయిద్య సంగీ ఆ కీర్తనలతో వాయిద్యాలను వాడుతున్నారంటే అది ఆరా కీర్తనలకు సహకరించేవి అనే అర్థం అనమాట. కానీ ఇక్కడ కీర్తనలకు సహకరించడానికి ఉపయోగించబడిన సందర్భం మనకి ఎక్కడ కనిపించదు. మనం ఏమీ పెద్దగా ఏం మాట్లాడక్కర్లేదు. కే గ్రీకులు ఏముందంటే అదే గీతాలు, దేవుని కూర్చున్న పాడదగిన గీతాలకు సంగీతాలు అని అంటే అవి అనమాట. సంగీతాలు అంటే పాడేవి అనమాట. సంగీతాలు అంటే ఏంటి? పాడేవి అంతే, దేవుని గూర్చి పాడేవి సంగీతం, అంతేగాని సంగీతము కాదు. సంగీతముతో కీర్తనలు అని అనలేదు. అన్నాడా? సంగీతముతో కీర్తనలు అన్నాడా? మీరు సంగీతముతో కీర్తనలు పాడండి అన్నాడా? అనలే. సంగీతముతో కీర్తనలు అని అనలేదు. సంగీతములు అని బహువచనంలో మాట్లాడాడు గ్రీకులో కూడా. అదే విషయం. రైట్. యెషయా గ్రంథంలో ముప్పై ఐదు అధ్యాయము, అరణ్యము ఎండిన భూమి సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పువ్వు పుష్పం వలె పూయను, అది బహుగా పూయించి ఉల్లసించి ఉల్లసించి సంగీతములు పాడును. అంటే పా కీర్తనలు పాటలు పా అదే గీతాలు పాడుతున్నా అనమాట. సంగీతాలు పాడునంటే ఉల్లసించి సం ఉల్లసించి సంగీతములు పాడును. ఆనందంగా ఉన్నప్పుడు ఏం చేయమన్నాడు? కీర్తన పాడమన్నాడా? అలాంటిది అనమాట. ఆనందంగా ఉన్నప్పుడు కీర్తనలు పాడమన్నాడు. అలాగే ఈ ఉల్లసించి సంగీతాలు పాడడం అంటే ఏంటంటే ఉల్లసించి దేవునికి సంబంధించిన గీతాలు పాడడం అనమాట. అంతేగాని వాయిద్య సంబంధమైన ఇది కాదన్నమాట. వాయిద్య సంబంధమైనది కాదన్నమాట. వాయిద్యాలతో పాడదగింది కాదన్నమాట. రైట్. కొలసి ఏఎఫ్సి పత్రిక ప్రభువును గూర్చి పాడుచూ కీర్తిస్తూ, ఆత్మ సంబంధమైన పాటలతో హెచ్చరిస్తూ, ఒకరినొకడు కీర్తనలతోనూ, ఒకరినొకడు ఏం చేయాలంట? కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరిస్తూ మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచూ కీర్తిస్తూ. ఎక్కడ పాడాలి? హృదయాల్లో ప్రభువుని గూర్చి పాడుచూ కీర్తిస్తూ. అది హృదయాల్లో ప్రభువుని గూర్చి పాడుతూ కీర్తిస్తూ, హృదయాల్లో ప్రభువుని గూర్చి పాడుచూ కీర్తిస్తూ మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ క్రీస్తు నందలి భయముతో ఒకరినొకడు లోబడి ఉండండి అన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట సమస్తము తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞత. కాబట్టి ప్రతిరోజు మన జీవితంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు యేసు ప్రభు ద్వారా తెలియజేస్తూ ఉండాలి. క్రీస్తు నందలి భయంతో ఒకరినొకరు లోబడి ఉండాలి. కాబట్టి ఈ కీర్తనలు అనేవి ఒకరినొకడు హెచ్చరిస్తూ ప్రభువుని గురించి పాడాలి. ఒకరినొకడు హెచ్చరిస్తూ ప్రభువుని గురించి పాడే వాటికి సంబంధించినవి అన్నమాట. అంతేగాని వాయిద్యాలతో పాడదగినవి కాదు. వాయిద్యాలతో పాడదగినవి కాదు. అక్కడ ఇక్కడ ఆలోచన చేయండి, వాయిద్యాలతో పాడదగినవి కాదు. పదిహేను నుంచి ఇరవై ఒకటి వరకు కూడా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ జ్ఞానుల వలె నడుచుకుని దేవు ప్రభు చిత్తమేంటో గ్రహించుకు ప్రభు చిత్తమేంటో గ్రహించుకోమన్నాడు. మద్యంతో మత్తులై ఉండొద్దు అన్నాడు. ఆత్మ పూర్ణులై ఉండి ఒకరినొకడు కీర్తనలతో సంగీతాలతో ఆత్మ సంబంధమైన పాటలతో హెచ్చరిస్తూ. ఈ కీర్తనలైనా సంగీతాలైనా ఆత్మ సంబంధమైన పాటలైనా ఏం చేయాలంటే హెచ్చరిక చేయాలన్నమాట. అంటే గీతం, దేవుని గురించి పాడదగిన గీతం కూడా ఏం చేస్తుంది? మనల్ని హెచ్చరిక చేస్తుంది చేయదా? ఆ గీతాన్ని గురించి మాట్లాడాడు. ఆ గీతాన్ని గురించి మాట్లాడాడు. కొత్త నిబంధనలో ఎక్కడా కూడా సమాజంగా ఆరాధన కూడుకున్న ఎక్కడా కూడా యాంత్రికమైన వాయిద్యాలు వాయించడానికి సంబంధం లేదు. ఇది ఆ మధ్యలో ఆ ప్రవేశపెట్టబడ్డాయి. అర్థమైందా? ఇవి మధ్యలో ప్రవేశపెట్టబడ్డాయి. అది లేనప్పుడు మనం కలపకుండా జాగ్రత్తగా ప్రభువుని గురించి పాడటం అనేది చేయాలి. సంతోషంగా ఉన్నప్పుడు కీర్తన పాడమన్నాడు కదా, పాడదాం దేవుని గురించి.